మామా ఎప్పుడైనా guntur వచ్చారా? guntur వచ్చి రూమ్స్ కోసం చాలా ఇబ్బంది పడ్డారా? గంటలు గంటలు ట్రైన్ కోసం వెయిట్ చేశారా? ఎక్కడికి వెళ్ళాలో తెలియక స్టేషన్ లోనే పనుకున్నారా? ఇప్పుడు మనందరి కోసం ఒక మంచి అవకాశం, అదే కొత్తగా పెట్టిన క్యాప్సుల్ హోటల్. ఈ క్యాప్సుల్ హోటల్ మరెక్కడో కాదు, ఇది మన గుంటూరు రైల్వే స్టేషన్ లోపలే ఉంది. ఇంత మంచి అవకాశాన్ని ప్రతి ఒక్కళ్ళు యూజ్ చేసుకోవాలి. ఎలా వెళ్ళాలో చూద్దాం. మన గుంటూరు రైల్వే స్టేషన్ లోపలికి ఎంటర్ అయ్యాక second exit point capsule hotel అని ఒక పెద్ద బోర్డుతో మీకు కనిపిస్తుంది. అసలు ఇంత తక్కువలో బెడ్స్ రూమ్స్ ఇస్తున్నారంటే నేనే నమ్మలేకపోయా. A C beds one fifty rupees, A C rooms three hundred only. మామా ఈ ఇన్ఫర్మేషన్ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. అలాగే ఇలాంటి మంచి మంచి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోకి అయితే ఒక లైక్ చేయండి. ఇక లోపలికి వెళ్ళి బెడ్స్ ఎలా ఉన్నాయి, రూమ్స్ ఎలా ఉన్నాయి, వాటి కాస్ట్ ఎంత, ఎంతసేపు ఉండొచ్చు, మొత్తం అన్ని డీటెయిల్స్ మీతో చెప్తాను. లోపలికి ఎంటర్ అవగానే మనకి కౌంటర్ ఉంటుంది. ఇక్కడ ఉన్న బోర్డు మీద అన్ని ప్రైజెస్ ఉన్నాయి. అసలు ఎంత టైం కి ఎంత డబ్బులు ఛార్జ్ చేస్తారు మొత్తం ప్రతి ఒక్కటి ఇక్కడ ఉన్నాయి. ఇది ఒక ఫోటో తీసుకోండి. ఇప్పుడు మీకు లోపల బెడ్స్ ఎలా ఉంటాయో చూపిస్తా. ఈ క్యాప్సూల్ హోటల్లో ప్రతి ఒక్కటి ఏసీ. ఇందులో single bed, double bed, A C rooms అన్ని అవైలబుల్ గా ఉంటాయి. సింగిల్ బెడ్ అంటే వన్ పర్సన్ కి త్రీ అవర్స్ కి వన్ ఫిఫ్టీ రూపీస్ మాత్రమే ఛార్జ్ చేస్తారు. ఒకవేళ నువ్వు ట్వంటీ ఫోర్ అవర్స్ ఉండాలి అనుకుంటే ఓన్లీ త్రీ హండ్రెడ్ రూపీస్. ఒక్కొక్కసారి మీ ట్రైన్ లేట్ అవ్వచ్చు. మన ట్రైన్ కోసం three hours, five hours, one day wait చేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళకు ఈ క్యాప్సూల్ హోటల్ పర్ఫెక్ట్ గా సరిపోతుంది. అదే ఒకవేళ మీరు ఫస్ట్ టైం guntur వచ్చారనుకోండి, ఇక అస్సలు టెన్షన్ పడాల్సిన పనే లేదు. ఎందుకంటే ఈ హోటల్ రైల్వే స్టేషన్ లోపలే ఉంది కదా. ఈ సింగిల్ బెడ్ లోపల మనకి మొబైల్ ఛార్జింగ్, ఒక చిన్న ఫ్యాన్, చాలా పీస్ఫుల్ గా ఉండే ఒక బెడ్, డ్రింకింగ్ స్మోకింగ్ చేయకూడదు. ఇవి చాలా పర్ఫెక్ట్ గా ఉంటాయి. ఇక్కడ బెడ్స్ కిందే కాదు పైన కూడా ఉంటాయి. మీరు లావుగా ఉన్నా సన్నగా ఉన్నా ప్రతి ఒక్కటి పర్ఫెక్ట్ గా సరిపోతుంది. మీకు twenty four hours A C and wifi available గా ఉంటాయి. సింగిల్ బెడ్ చూసారు కదా, ఇప్పుడు డబల్ బెడ్స్ ఎలా ఉంటాయో చూద్దాం రండి. ఈ డబల్ బెడ్స్ లోపల ఇద్దరు ఉండొచ్చు. లవర్స్ కి అయితే ఇవ్వరు చాలా వరకు. అదే ఒకవేళ ఇద్దరు బాయ్స్ కానీ ఇద్దరు గర్ల్స్ కానీ ఉండొచ్చు. గాయ్స్ నేను చెప్పేది ఇద్దరిద్దరు సపరేట్ సపరేట్. సింగిల్ బెడ్సే కాదు, డబల్ బెడ్స్ కూడా చాలా పెద్దగా ఉన్నాయి. ఇందులో కూడా A C, mobile charging, mini fan. ఒకవేళ మ్యారేజ్ అయితే కపుల్స్ కూడా రూమ్ ఇస్తారు. ఈ బెడ్ వచ్చేసరికి త్రీ అవర్స్ కి టూ ఫిఫ్టీ రూపీస్ ఓన్లీ. అదే ట్వంటీ ఫోర్ అవర్స్ కి అయితే ఓన్లీ ఫైవ్ హండ్రెడ్. మామ నేను చెప్పే five hundred two fifty rupees ఇద్దరికి కలిపి. ఇప్పుడు వీటికి సంబంధించిన బాత్రూమ్స్ ఎలా ఉంటాయో చూపిస్తాను. మనం బయట ఎంత పెద్ద హోటల్లో రూమ్ తీసుకున్నా ముందు వెళ్ళేది బాత్రూమ్ దగ్గరికే. ఒకవేళ మీరు జస్ట్ ఫ్రెష్ అప్ అయి వెళ్ళాలనుకుంటే హండ్రెడ్ రూపీస్ ఛార్జ్ చేస్తారు. ఆ హండ్రెడ్ రూపీస్ కి ఇంకొక ఫిఫ్టీ రూపీస్ యాడ్ చేసామంటే త్రీ అవర్స్ ఇక్కడే టైం స్పెండ్ చేయొచ్చు. మంచిగా స్నానం చేసి ఏమైనా ఫుడ్ తినేసి మొబైల్ ఛార్జింగ్ పెట్టుకొని ఒక టూ అవర్స్ రెస్ట్ తీసుకుని వెళ్ళొచ్చు. బాత్రూమ్స్ కూడా చాలా పర్ఫెక్ట్ గా క్లీన్ గా ఉన్నాయి. ఈ హోటల్లో మనకి సింగిల్ బెడ్ వాళ్ళకి, డబుల్ బెడ్ వాళ్ళకి అందరికి అటాచ్డ్ బాత్రూమ్స్ చాలా ఉంటాయి.
ఇన్ కేసు ఒకవేళ మీతో పాటు లేడీస్ కూడా ఉన్నారనుకోండి, వాళ్ళకి బాత్రూమ్ సపరేట్ వేరే ఉంది. Hundred percent full safe and security, అస్సలు టెన్షన్ పడాల్సిన పనే లేదు. అలాగే ఇక్కడ కూడా డబల్ బెడ్స్ కిందే కాదు పైన కూడా ఇంకొక రో ఉంది. అంటే కొంతమంది ఏ డిస్టర్బెన్స్ లేకుండా ప్రశాంతంగా వర్క్ చేసుకోవాలన్నా కొంచెం సేపు పండుకోవాలన్నా గానీ ఇవి బాగుంటాయి. చాలా తక్కువ డబ్బులకి మంచి రూమ్స్, బెడ్స్. అలాగే మీరు తెచ్చుకున్న లగేజీకి కిందే లాకర్స్ కూడా ఉంటాయి. ఈ లాకర్స్ కి కీ కూడా ఉంది. అసలు ఇంకా ఇంతకు మించి ఏం కావాలి చెప్పండి. ఇప్పుడు ఈ క్యాప్సూల్ హోటల్లో ఉన్న రూమ్స్ మీకు చూపిస్తా. ఇవి సపరేటెడ్ రూమ్స్, బెడ్స్ కాకుండా సపరేట్ ఒక ఫోర్ దాకా ఉంటాయి. కొంతమంది ఫ్యామిలీతో వచ్చిన వాళ్ళు ఇంకా ప్రైవసీ కోరుకుంటారు. బాగా చిన్న చిన్న పిల్లలు ఉంటారు, కొంతమంది పెద్దవాళ్ళు ముసలి వాళ్ళు కూడా ఉంటారు. సో అలాంటి వాళ్ళకైతే రూమ్స్ చాలా బెటర్ అనిపించింది. రూమ్స్ అయితే చాలా క్లీన్ గా పర్ఫెక్ట్ గా ఉన్నాయి. ఈ హోటల్లో ఉన్న ఫోర్ రూమ్స్ కూడా అన్ని ఏసీ. ఈ ఏసీ రూమ్స్ లో మనకి ఫ్యాన్ ఉంటుంది, ఛార్జింగ్ కేబుల్స్ ఉంటాయి, ఒక మిర్రర్ ఉంటుంది. అలాగే మనం మొబైల్ ఛార్జింగ్స్ పెట్టుకోవచ్చు, చిన్న టేబుల్స్ ఉంటాయి. ఈ రూమ్ లో వచ్చేసరికి ఓన్లీ ఇద్దరు పర్సన్సే. ఒకవేళ చిన్న పిల్లలు ఉంటే ఎలో చేస్తారు, పర్లేదు. ఒకవేళ మీరు ముందుగానే బుక్ చేసుకోవాలి అనుకున్నారనుకోండి, డిస్క్రిప్షన్ లో నెంబర్ ఇస్తాను, వాళ్ళకి కాంటాక్ట్ అవ్వండి. చూస్తున్నారుగా ఇవన్నీ కూడా రూమ్సే. కానీ మామ ఇక్కడ ఉన్న నాలుగు రూమ్స్ లో ఒక రూమ్ కు మాత్రమే అటాచ్డ్ బాత్రూమ్ ఉంటది. అదే లాస్ట్ లో ఉన్న one zero four number room. కానీ అన్ని రూమ్స్ ఒకే సైజు లో బెడ్స్ కానివ్వండి, ఫ్యాన్, ఏసీ, ఛార్జింగ్ కేబుల్స్ అన్ని సేమ్ టు సేమ్. ఈ వన్ జీరో ఫోర్ రూమ్ కున్న అటాచ్డ్ బాత్రూమ్ ఇదే. చూడండి ఎంత బాగుందో, చాలా క్లీన్ గా పర్ఫెక్ట్ గా ఉంది. దానికి ముందున్న మూడు రూములకి కలిపి ఒక బాత్రూమ్ అయితే ఉంటుంది, చాలా పెద్దగా ఉంటుంది. మామ సింగిల్ బెడ్ కి డబల్ బెడ్స్ కి ఉన్న బాత్రూమ్స్ వేరే, రూమ్స్ కి ఉన్న బాత్రూమ్స్ వేరే. బెడ్స్ తీసుకున్న లేడీస్ వాష్రూమ్స్ కావాలంటే ఇవి కూడా యూజ్ చేసుకోవచ్చు, చాలా బాగుంటాయి. తర్వాత room cost one fifty, three hundred, two fifty, five hundred, three hundred, thousand rupees. Fresh up అయితే హండ్రెడ్ రూపీస్, ఇంక్లూడింగ్ అన్ని జిఎస్టీతో కలిపి. ఇప్పుడు ప్రెజెంట్ నేను రైల్వే స్టేషన్ లోపల ఉన్నాను. ఇది వచ్చేసరికి second exit point. Present Guntur railway station లో అక్కడక్కడ మనకి ఇలాంటి చిన్న చిన్న బోర్డ్స్ పెట్టారు, క్యాప్సుల్ హోటల్ అని. సేమ్ ఇలాంటి క్యాప్సుల్ హోటలే వైజాగ్ రైల్వే స్టేషన్ లో కూడా పెట్టారు. ఇప్పుడు మళ్ళీ మన గుంటూరు రైల్వే స్టేషన్ లో పెట్టారు. గుంటూరు మీదుగా జర్నీ చేసే చాలా మందికి ఇవి చాలా ఉపయోగపడతాయి. డైరెక్ట్ గా నేను స్టేషన్ లోపల ట్రైన్ దిగి ఇంకా లోపలికి వెళ్తున్నాను, రూమ్స్ లోపలికి. ఇటువైపు కూడా ఒక దారి ఉంది. అదే రైల్వే స్టేషన్ బయట నుంచి చూడడానికైతే అదిగోండి సెకండ్ ఎగ్జిట్ పాయింట్. వీడియోని ఇప్పుడే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీస్ అందరికీ షేర్ చేయండి, లైక్ చేసి మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకోండి.